జిల్లా కేంద్రానికి చెందిన చైతన్య కళాశాల విద్యా సంస్థల 2021 నూతన క్యాలెండర్ను శనివారం శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు ముసిపట్ల రాజేందర్, కళాశాల ప్రిన్సిపల్ మరియు డైరెక్టర్ మల్లేశం తదితరులు విద్యార్థులు పాల్గొన్నారు.
ఎంత 5 నిమిషాలు. శేఖర్ నువ్వు
అందరికీ నమస్సుమాంజలి. ఈరోజు శ్రీ చైతన్య జూనియర్ కళాశాల వారి 2020-21 అకాడమిక్ ఇయర్ క్యాలెండర్ని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించి శుభాభినందనలు. అదేవిధంగా లాస్ట్ ఇయర్ జేఈ మెయిన్స్లో ఇద్దరికి ఎన్ఐటీలో సీట్ రావడం జరిగింది. షోయబుద్దీన్ కూడా నీట్లో మంచి ర్యాంక్తో కరీంనగర్ చర్మనీలో ఎంబీబీఎస్ సీట్ సాధించడం జరిగింది. వారికి కూడా ఈ సభా వేదిక పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇంత మంచి విజయాన్ని సాధించిన విద్యార్థులందరికీ, కృషి చేసిన అధ్యాపక బృందానికి కూడా ధన్యవాదాలు.
జూనియర్ కళాశాల యాజమాన్యం ప్రిన్సిపల్ రాజేందర్ గారు, అదేవిధంగా చైర్మన్ మల్లేశం గౌడ్ గారు ఈనాడు నన్ను ఇక్కడికి ఆహ్వానించి వారి క్యాలెండర్ ఆవిష్కరణ చేసి నన్ను గౌరవించినందుకు, ముఖ్యంగా కళాశాల ఇక్కడ స్థాపించబడి గత కొన్ని సంవత్సరాల్లో మంచి విద్యార్థినులను తీర్చిదిద్దుతూ ప్రతి సంవత్సరం కూడా ఒక 500 అడ్మిషన్లతోటి మంచి ర్యాంకులు కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇప్పుడే ప్రిన్సిపాల్ గారు చెప్పారు, రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు రావడం, అంతేకాకుండా ఇక్కడ జేఈలో కానీ, అదేవిధంగా చలిమెడ ఆనందరావు మెడికల్ కాలేజీలో సీట్లు కానీ, జేఎన్టీయూ సీట్లు ఈ రకంగా చాలామందికి వచ్చినాయని చెప్పడం జరిగింది. నాకు కూడా తెలిసి రాష్ట్ర స్థాయి ర్యాంకర్ విషయంలో కూడా ఏదో చిన్న పని ఉంటే కూడా చెప్పి వారు చేయించుకోవడం జరిగింది. అంటే కొంత టెక్నికల్ ప్రాబ్లం, మంచి ర్యాంకర్ అమ్మాయి, ఈరోజు ఆ అమ్మాయి కూడా జేఎన్టీలో సీట్ వచ్చింది. ఈ రకంగా మంచి ర్యాంకులు సాధించిన పిల్లలందరూ కూడా నేను మరొకసారి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో విద్య పట్ల ప్రత్యేకమైన దృష్టి పెడతా ఉన్నారు. అటు ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేస్తూ ఇటు ప్రైవేటు విద్యాలయాల్లో చదువుతున్న పిల్లలకు కూడా స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతూ ఉంది.
వాళ్ళ ఇంటర్మీడియట్ చదివే పిల్లలకు 5,000 రూపాయల వరకు కూడా స్కాలర్షిప్స్ ప్రభుత్వం నుండి వారికి రావడం జరుగుతుంది చదవడం కోసం. అదేవిధంగా డిగ్రీ కాలేజెస్ అయితే ఎంటీఎఫ్ ఫండ్ అని, ఆర్టీఎఫ్ ఫండ్ అని రెండు వేరువేరుగా దాదాపు 13 నుంచి 16 వేల రూపాయల వరకు ఇవ్వడం జరుగుతాం. ఈ రకంగా ప్రభుత్వం ఇటు ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, దాంతోపాటు ప్రైవేట్ కళాశాలల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు కూడా అన్ని రకాల ప్రోత్సాహం ఈ ప్రభుత్వం ఇస్తూ ఉన్నది. దురదృష్టవశాత్తు ఈ సంవత్సరం కరోనా వల్ల చాలామంది చదువులు ఇబ్బంది అయినాయి. మరి ఇక్కడ ఉన్న విద్యార్థులను కానీ అదేవిధంగా అధ్యాపకులు కూడా నేను కోరుతా ఉన్నా, అధైర్యపడద్దు. ఇట్లాంటి ఒడిదుడుకులు జీవితాలలో సహజం, చాలామందికి చాలాసార్లు వస్తాయి. రైతులే ఒక పంట వేస్తే ఓ సంవత్సరం ఏడాది ఏడాది పంటనే పండదు అని అధైర్యపడతాడా, వ్యవసాయం విడిచిపెడతాడా? లేకపోతే ఇంకొకరికి ఏదో ఇబ్బంది అవుతుంది, ఒకరికి ఒక యాక్సిడెంట్ అవుతుందో ఆ ఏడాది పని చేయలేకుండా. కానీ ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక విపత్తులాగా వచ్చింది. దీన్ని మనం ధైర్యంగా ఎదుర్కోవాలి, ముందు జాగ్రత్త తీసుకుంటూ చదువుకోవాలి. ఇంకా విద్యా సంవత్సరం అతి త్వరలోనే ప్రారంభమవుతున్నట్టు సూచనలు కూడా వస్తున్నాయి. అతి త్వరలోనే మళ్ళీ విద్యా సంవత్సరం ప్రారంభమై మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. చాలా సంతోషం. మరి విద్యార్థినులు అందరూ కూడా మంచి షీల్డ్స్ అది పెట్టుకున్నారు. ఇదే రకంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉంటే నంబర్ ఆఫ్ టెస్ట్లు అంటే కోవిడ్ చేసుకునే అవసరం ఉన్న వాళ్ళు తక్కువవుతున్నారు. చేస్తామన్నా కానీ వస్తలేరు, ఎందుకంటే సిమ్టమ్స్ లేవు. వచ్చిన వాళ్ళు కూడా చాలామంది మంచిగా అల్కగానే నయమవుతారు. కాబట్టి మేనేజ్మెంట్కు, విద్యార్థులు స్టూడెంట్స్కి మా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసేది ఏంటంటే, తీసుకునే జాగ్రత్తలు పూర్తిగా తప్పకుండా మాస్క్ పెట్టుకోవడం, ఎదురుగా ఎవరు లేరు కాబట్టి నేను పెట్టుకోవాలి, మాస్క్ పెట్టుకోవడం, షీల్డ్ పెట్టుకోవడం, ఇవన్నీ అందరం కూడా తప్పకుండా పాటించాలి, తగు జాగ్రత్తలు తీసుకోవాలి. తప్పకుండా వ్యాక్సిన్ కూడా అతి త్వరలోనే వస్తాయని చెప్పి ఆశాజనకంగా ఉంది. ఏది ఏమైనా కానీ కొంత ఒక గజం దూరం మెయింటైన్ చేయడం, మాస్క్ ధరించడం అనేది అతి ముఖ్యంగా మీరందరూ కూడా శ్రద్ధ వహిస్తూ బాగా చదువుకొని పైకి రావాలని మా చైతన్య కాలేజ్ మంచి విద్యార్థులను తయారు చేసి ఒక గొప్ప కాలేజీగా ఇదే రకంగా ఇంకా గొప్పగా ఎదగాలని చెప్పి నన్ను ఆకాంక్షిస్తూ పిలిచినందుకు ధన్యవాదాలు.